ఫ్రెండ్స్, నంద్యాల జిల్లాలోని యాగంటి క్షేత్రంలో చూడవలసిన అద్భుతమైన ప్రదేశాలన్నిటినీ మనం ఈ వీడియోలో చూద్దాం. యాగంటి దేవాలయంలో చూడవలసిన ప్రదేశాలలో మొదటిది పెద్ద కోనేరు. ఇక్కడ ఒక నంది నోటిలో నుండి నీళ్లు నిరంతరం వస్తూనే ఉంటాయి. ఇక్కడే భక్తులు స్నానాలు చేసిన తర్వాత ఉమామహేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తారు. తర్వాత రెండవది వచ్చేసి యాగంటి Basavanna అనమాట. కలియుగం అంతమైన నాటికి యాగంటి Basavanna లేచి రంకె వేస్తాడని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో వర్ణించారు. ఈ నంది విగ్రహం ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళ పరిమాణం పెరుగుతుందని పురావస్తు శాఖ వారు తెలియజేశారు. తర్వాత మూడవ ప్రదేశం వచ్చేసి అగస్త్య పుష్కరిణి. అగస్త్య మహర్షి వారు ఈ ఆలయంలో పరమశివుని కోసం తపస్సు చేసే సమయంలో ఈ కోనేరులోనే స్నానం ఆచరించేవారంట. అందుకే ఈ కోనేరుకు అగస్త్య పుష్కరిణి అని పేరు. తర్వాత నాలుగవది వచ్చేసి అగస్త్య మహర్షి వారు పరమశివుని కోసం తపస్సు చేసిన గుహ అనమాట. ఈ గుహలో అగస్త్య మహర్షి వారు పరమశివుని కోసం తపస్సు చేసుకోవడానికి ప్రతిష్ఠించుకున్న శివలింగం ఉంటుంది. ఆ శివలింగాన్ని ఇప్పటికీ మనం దర్శించుకోవచ్చు. ఐదవది వెంకటేశ్వర స్వామి గుహ. ఈ గుహలో అగస్త్య మహర్షి వారు ప్రతిష్ఠించిన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. ఆరవది వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సు చేసిన గుహ.